ఇది రైతన్న రాజ్యం అని చెప్పని రైతులను ఏ విధంగా మోసం చేసింది. ఇవాళ ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత రైతు బాంధవుడిగా ఇవాళ చంద్రబాబు నాయుడు గారు కానీ మోదీ గారి సహకారంతో పవన్ కళ్యాణ్ గారు కలిసి వాళ్ళ ఎన్డీఏ కూటమిగా రైతులందరూ దృష్టిలో పెట్టుకుని ఏ విధంగా పరిపాలన చేస్తూ ఉన్నారో సంగతి మనం ప్రజలందరికీ కూడా తెలియజేయవలసిన అవసరం ఉంది. ఎందుచేతనంటే గడిచినటువంటి ప్రభుత్వంలో మార్కెట్ యార్డుకి సంబంధించి పూర్వం రైతులకు సంబంధించినటువంటి వ్యవసాయం చేసినటువంటి పుంత రోడ్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వేయించడం కానీ, రైతులకు సంబంధించినటువంటి ఎరువులు విత్తనాలు సరఫరా చేయడం కానీ, మార్కెట్ యార్డుకి సంబంధించినటువంటి చాలా మార్కెట్లు అయితే కనుక పెట్రోల్ బంకులు కానీ సూపర్ మార్కెట్లు నడవడం కానీ, అదేవిధంగా మార్కెట్ యార్డులో కూడా అనేక రకాలైనటువంటి బిజినెస్ చేయటం కానీ గడిచినటువంటి 14-19 కాలంలో జరిగింది. కానీ 19-24 సంవత్సరాల్లో చూసుకున్నట్లయితే ఎక్కడ ఏ విధమైన ఫండ్స్ ఉన్నాయి, వాటిని ఎట్లా దోసుకుని వెళ్ళాలని చెప్పిన ఆలోచనతోటి వైకాపా ప్రభుత్వం రైతుల్ని పూర్తిగా కూడా విస్మరించిన పరిస్థితి చేసింది. ఎక్కడ దాకా మా కొవ్వూరు నియోజకవర్గం ఉన్నటువంటి 12 కోట్ల రూపాయలు ప్రభుత్వం ఏం డబ్బులు ఇవ్వలేదు మార్కెట్ యార్డ్కి. పన్నుల ద్వారాగా మా నియోజకవర్గంలో వసూలు చేసినటువంటి 12 కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారి ఖాతాలోకి వెళ్ళిపోయిందని చెప్పని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇవాళ మార్కెట్ యార్డ్లో చూసుకుంటే ఒక్క రూపాయి కూడా లేదు. పుస్తకంలో మాత్రం 12 కోట్ల నాడు చూపిస్తా ఉన్నది, అకౌంట్ మాత్రం ఖాళీగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఈ విధంగా మార్కెట్ ఒకటే కాదు, అన్ని రంగాల్లో కూడా అన్ని ఇన్స్టిట్యూట్లో కూడా డబ్బులు ఎక్కడున్నాయో చూసి వాటినన్నింటినీ కూడా తాడేపల్లి ప్యాలెస్కి తరలించబడిన పరిస్థితి ఉంది. దానిలో వాస్తవం అని చెప్పడానికే ఈ రోజు వచ్చిన పత్రికల్లో కానీ రాత్రి నుంచి అన్ని ఛానల్స్లో కూడా మద్యం ముడుపులకు సంబంధించిన డబ్బులు ఏ విధంగా కట్టలు కట్టి వీళ్ళు వీడియోలు తీసుకుని సరఫరా చేసుకుంటూ ఉన్నారో సంగతి తెలిసింది. ఇది పూర్తిగా కూడా గతంలో రైతు వ్యతిరేక ప్రభుత్వంగా పనిచేసిన పరిస్థితి ఉంది. ఆనాడు చంద్రబాబు నాయుడు గారు రైతు సోదరులందరికీ కూడా ఎరువులు కానీ విత్తనాలు కానీ సరఫరా చేయటం కానీ, భూ పరీక్షలు జరిపించి ఏ భూమికి ఎటువంటి పంటలు వేయాలనేటువంటిది కానీ, వ్యవసాయానికి సంబంధించినటువంటి పనిముట్లన్నీ ఇవ్వటంలో కానీ, డ్రిప్ ఇరిగేషన్ అయితే కనుక 90% ఇవ్వటంలో కానీ, రైతు రథాలు ఇవ్వటంలో కానీ అన్నిటినీ కూడా సబ్సిడీ మీద రైతు సోదరులందరూ కూడా ఇచ్చి పంటలు పండించుకుని రైతులందరూ కూడా యోగక్షేమాలు వాళ్ళంతా ఆనందంగా ఉండాలని చెప్పిన ఆనాడు చంద్రబాబు నాయుడు గారు చూస్తే గడిచినటువంటి ప్రభుత్వం పూర్తిగా కూడా రైతు వ్యతిరేక ప్రభుత్వంగా చేసిందనడానికి మీరందరికీ కూడా ఆయన చేసిన పనులన్నీ కూడా తెలుసు.